ఇక్కడ ఇల్లులు ఉంటే అక్కడ ఎందుకు వేయాలి? ఇక్కడ ఆగి వీళ్ళకి ఇచ్చి నేను చెప్తాను, మీ సమస్య నాకు అర్థమైంది. ఇక్కడ ఇల్లులు ఉన్నాయి, కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. 150 కుటుంబాలకి ఇక్కడ ఇచ్చి అక్కడ పోవాలి.
అది వాళ్ళు కోరుకునేది అదే. వాళ్ళు అన్నీ పోనీ అంటే మొత్తం మొత్తం పోనీ, అప్పుడే పోనీ.
పై వరకు పోవాలి, చాలా దూరం పోవాలి. ఇప్పుడే నేను అరేంజ్ చేస్తాను, ఇప్పుడే చెప్తాను. మళ్ళీ వస్తాను ఊరికి. ఈరోజు కాకపోయినా రేపు రిటర్న్ జరిగితే ఇక్కడికే వస్తాను. ఇక్కడికి రావాలి కదా.
రావాలి. ఇప్పుడు ఎక్కడికైనా సమస్య ఏంటంటే
నేను ఒప్పుకోను, ఇక్కడికి రావాల్సిందే.
మాకున్న సమస్య ఏంటంటే, ఎక్కడికక్కడ ఒక ఊళ్ళో డీలర్షిప్ ఉన్నాం, ఒక ఊళ్ళో కార్డు ఉంది. ఏంటంటే మాకు డైరెక్ట్ ఇక్కడ డీలర్షిప్ రావాలి సార్. మాకు బాగా ఇబ్బందిగా ఉంది. ఆ ఊరికి వెళ్ళాలంటే మాకు వెళ్ళలేకపోతున్నాం.
దూరం వెళ్ళి రావాలంటే కళ్ళు తిరిగిపోతుంది.
రావాల్సిన రేషన్ అది ముందు. లేకపోతే వాళ్ళు ఎలా వండుకుంటారు?
వండుకోటానికి గ్యాస్ బండ్లు కూడా మునిగిపోయినాయండి. పుల్లలు లేవు, గ్యాస్ బండలు లేవు, అన్నీ పోయినాయిగా.
డెలివరీ వచ్చేసి ఎవరి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయాలి.
అవన్నీ ఎన్యూమరేషన్ చేయిస్తాను. వచ్చి అధికారులు కూర్చుని అన్ని ఏమేమి పోయాయో అన్ని ఎన్యూమరేషన్ చేయిస్తాను. ప్రతిదీ రాసుకుంటాను. ప్రతి గడపకు వచ్చి అన్ని రాసుకుంటాను.
ఇక్కడ ఏంటంటే
ఫాడర్, ఫస్ట్ ఫాడర్ కావాలా, తర్వాత మళ్ళీ సీడ్ కావాలా?
యానిమల్ ఫీడ్ కూడా సార్. మిక్చర్.
ముందు ఫాడర్, ఫీడ్, తర్వాత మళ్ళీ కొత్త సీడ్ వేయాలి కదా.
అవును.
ఫాడర్ సీడ్ మళ్ళీ వేయాలి.
అవును.
అది సబ్సిడీ మీద
Main dry grass plus feed కావాలి సార్. వస్తారా?
ఎవరు రండి.
రైతు, రైతు.
తీసుకో సుబ్బారావు.
ఇటు తిరగండి సార్, బాటిల్ మార.
ఇటు పక్కన. అవి కూడా ప్యాకెట్.
లైన్లో ఉన్నారు. ఇచ్చారా అంటున్నారు, లైన్లో ఉన్నావా అంటున్నారు. రావాలి, రావాలి.
రాయించండి అన్ని. అన్ని రాయించాలి.
తర్వాత కల్టివేషన్ చేయాలన్నా వాటర్
బుజ్జిగారండి, బుజ్జిగారండి.
Sir, we have all these antibiotic syrups for children, small children, sir, for oral suspensions and amoxicillin syrups. These syrups are all for children, sir. This is amoxicillin, yeah, sir. Antibiotic. We are recommending it for 5 days, a BD, like morning and evening. You have to take continuously for 5 days, along with cetirizine, sir. If they're having any throat pain, cough and cold. This is actually bisacodyl. It's like for constipation, sir. They will be older people, right? They'll not be having any complete digestion.
Are you not giving that syrup, Citral types?
Syrup, liquid paraffin? Yeah, it's not provided. Ah, yes, sir. It's not provided.
అది DMHO message. Sucral type instead of tablet, something liquid.
Actually, it's there in the PHC level, but for the emergency, they have just given these tablets.
రెండు కవర్లు, రెండు కవర్లు.
ఇదంతా పొలమేనా?
నది మధ్యలో మెరకండి అది.
దాని షార్ట్ నేసి.
ఇక్కడ సర్పంచ్ ఎవరండి?
సర్పంచ్ వెంకట్రావు గారు, సనకా వెంకట్రావు గారు.
ఉన్నారా?
ఉన్నారు.
ఈ హైట్ వచ్చిందా ఇప్పుడు? అంతే మరి ఇక్కడ అంతే మళ్ళీ ఊర్లో.
500 మంది అండి. అంటే 10, కొంచెం 10 మంది కూడా ఎక్కువ కూడా ఉంటారు.
ఏంటంటే ఆర్డీఓ మనకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి రుణమాఫీ చేసిన సంఘటనలు ఇంతకుముందు
చేశారు సార్, ఇంతకుముందు టీడీపీ
ఇప్పుడు ఏ సందర్భంలో చేశారు?
ఇట్లాగే వరద వచ్చిన సందర్భంలో, ఆయన గెలిచిన సందర్భంలో.
99
గెలిచిన సందర్భంలో.
14 to 19 లోపల.
లేదు సార్, రుణమాఫీ, రుణమాఫీ.
203లో వచ్చింది.
ఏం జరిగింది?
సౌండ్ పెట్టమ్మా, చాలు. అందరూ ఒకసారి మన ఎంపీ గారికి అందరూ ఒకసారి నమస్కారం చేయండి. దేవుడు మన జాతి బిడ్డని మన మధ్యకు తీసుకొచ్చారు. ఒకసారి మన ఎంపీ గారు కూడా మాట్లాడతారు.
అందరికీ నా నమస్కారం అమ్మా. హల్లెలూయా. ఒకటేమో బాధాకరమైన విషయము, ఈ వరదలు వచ్చినందుకు అందరినీ బాగా ఇబ్బంది పెట్టింది. మన రాష్ట్రం అంతటా బాగా ఇబ్బంది పెట్టారు. నేను ఎక్కువసేపు మాట్లాడను, ఎందుకంటే మీరు పొద్దునుంచి చాలా, మరి ఎవరెవరికి భోజనాలు దొరికాయో ఎవరికి దొరకలేదో నాకు తెలియదు. నిన్నటి వరకు అయితే ప్రభుత్వ పరంగా అన్ని భోజనాలు పంపించాము. అందరికి అందాయా భోజనాలు? అందాయా నిన్నటి వరకు? ఈరోజేమో అందరికీ రేషన్ పంపించాం. రేషన్ కూడా ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యము, 1 లీటరు నూనె, 1 కేజీ కందిపప్పు, 1 కేజీ, 1 కేజీ షుగరు. అందరికి అందాయా? ఎవరికైనా అందలేదా చెప్పండి. అందరికి అందాయి కదా? ఎవరికైనా అందకపోతే చెప్పండి. మూడో విషయం వచ్చి ఇల్లులు ఏదైతే పాడైనాయో లెక్క వేయడానికి అధికారులు, ఎన్యూమరేటర్స్ అంటారు, వాళ్ళు కూడా వచ్చి ఇంటింటికి వచ్చి ఏం పాడైంది, ఏంటి సంగతి అని రాసుకోవాలి. వాళ్ళు వచ్చారు ఆల్రెడీ. కొంతమంది ఇంటికి వచ్చి ఉండొచ్చు, ఇంటికి రాలేకపో ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా వస్తారు. వచ్చి అన్ని రాసుకుంటారు. ఎవరింటికి వచ్చారు? ఎవరు వచ్చారా మీ ఇంటికి? అయితే వస్తున్నారు. వెరీ గుడ్, నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే పని జరుగుతూ ఉంది. ఏదైతే పని చేయాలనుకున్నామో పని జరుగుతూ ఉంది. ఆ తర్వాత ఎవరికైతే మన వ్యవసాయ భూములు ఉన్నాయో, పంటలు ఉన్నాయో, ఏదైతే పంట నష్టం జరిగిందో దానికి కూడా ఎన్యూమరేటర్స్ ఉన్నారు, వేరే అధికారులు. ఒకవేళ మీ పంట ఏదైతే నష్టం జరిగితే అది కూడా వాళ్ళకి చూపించాలి. ప్రతిదీ.
అందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఒక 2500 బట్టల కింద 5,000 రూపాయలు మీకు అందరికీ కూడా ప్రభుత్వం అందించబోతుంది. ఆ డబ్బులన్నీ కూడా మీకు వచ్చే విధంగా మరి సార్ అన్నీ కూడా మీకు చెప్పి మీకు అన్నీ అందుతున్నాయని పరిశీలన చేయడానికే ఇక్కడికి రావడం జరిగింది. అందరి పేర్లు రావాలి, అందరికీ ఈ డబ్బులు ఇప్పించాలి. అదేవిధంగా ప్రతి సెంటు కూడా ఎవ్వరూ కూడా నష్టపోయినటువంటి ప్రతి పంటకి కూడా నష్టపరిహారం వచ్చే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా ఇప్పించాలని చెప్పి మేము రోజు కూడా మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎంపీ గారు, ఎంపీ గారు అంటే చాలా విస్తీర్ణం, మరి బాపట్ల జిల్లా మొత్తానికి ఒక్కరే మనకి ఎంపీ. ఆయన కూడా ఇవాళ ఎన్ని గ్రామాలు అయితే ముంపైనాయో అన్ని గ్రామాలు కూడా తిరిగినటువంటి వ్యక్తి. నేను గతంలో చాలా మంది ఎంపీలుగా నేను బోల్డు మందిని చూసా. మరి ఆయన కష్ట సమయంలో వాళ్ళందరినీ పలకరించి మంచిగా నాలుగు మాటలు చెప్పి అందరికీ అందే విధంగా చేయాలనే ఆలోచనతోనే మీ దగ్గరికి వచ్చారు. మీ అందరికీ.
పొద్దున రా, ఇప్పుడే మా కాటు పొద్దున రాలా.